Refresh and restart. మనకి ఒక సెల్ ఫోన్ కావచ్చు, ల్యాప్‌టాప్ కావచ్చు, కంప్యూటర్ కావచ్చు. ఏదైనా సరిగ్గా పని చేయనప్పుడు మనం ఏం చేస్తాం? రిఫ్రెష్ బటన్ నొక్కుతాం. తిరిగి చక్కగా అది పనిచేయడం మొదలుపెడుతుంది. అలాగే మన జీవితంలో ఒకసారిగాన ఏదైనా స్ట్రక్ అయ్యి అక్కడే ఆగిపోతే రిఫ్రెష్ బటన్ నొక్కాలి. ఇమ్మీడియేట్‌గా కొంచెం గ్యాప్ తీసుకొని ఎమోషనల్‌గా ఎవరిని తిట్టడం గాని, ఎమోషనల్‌గా మాట్లాడడం గాని, ఎమోషనల్‌గా కోపం తెచ్చుకోవడం బదులు 90 సెకండ్స్ ఆగి చూడండి, మీకు అర్థమైపోతుంది. ఆ రిఫ్రెష్ బటన్ నొక్కి ఒక 90 సెకండ్స్ కానీ ఆగారంటే 1 ½ మినిట్స్ మళ్ళా తిరిగి ఫ్రెష్ అయిపోతారండి. లైఫ్‌లో వచ్చే ప్రతి సంఘటన ఎక్కడో అక్కడ బ్లాక్‌ని క్రియేట్ చేస్తది. ఆ బ్లాక్ క్రియేట్ అయినప్పుడల్లా అక్కడే స్ట్రక్ అయిపోకూడదు. Move on, move on, move on, move on అలా. మూవ్ ఆన్ అవ్వాలన్నప్పుడు మనకి కాళ్ళకి బంధాల్లాగా అనిపించే ఆలోచనలు కావచ్చు, పరిస్థితులు కావచ్చు, సంఘటనలు కావచ్చు, వ్యక్తులు కావచ్చు, మీ వర్కులు కావచ్చు, మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నప్పుడు గజిబిజిగా కూర్చున్నప్పుడు విపరీతంగా దానికి ఆలోచించడం కూర్చున్న బదులు జస్ట్ రిఫ్రెష్ కొట్టండి. రిఫ్రెష్ బటన్ కొట్టిన వెంటనే కంప్యూటర్ ఎలా స్మూత్‌గా పనిచేస్తదో, సెల్ ఫోన్ ఎలా స్మూత్‌గా పనిచేస్తదో, ఆటోమేటిక్‌గా మీరు కూడా అలాగా పనిచేయడం మొదలుపెడతారు. దానికి ఏం చేసుకోవాలి? ఒకటి 5, 4, 3, 2, 1 మెథడ్ అనమాట. ఇది కళ్ళు మూసి చేయొచ్చు. ప్లస్ కళ్ళు తెరిచి చేయొచ్చు. 5 వస్తువులు మీకు కనిపించే వస్తువులు ఏవున్నాయో మీరు చూడండి. నా ముందు ఇక్కడ పెద్ద ఇంటరాక్టివ్ ప్యానెల్ ఉంది. పుస్తకాలున్నాయి. కెమెరా ఉన్నాయి. కంటితోటి చూసి ఇది పద్ధతిలో కంటితోటి చూడండి. కంటితోటి చూడకుండా మీరు కళ్ళు మూసుకున్నారనుకోండి, 5 వస్తువులు ఊహించుకోవాలన్నమాట. 4 శబ్దాలు వినండి. 4 శబ్దాలు వినండి. ఇప్పుడు ఏ ఏ శబ్దాలు వినిపిస్తున్నాయో చూడండి. కళ్ళు మూసుకుని చేయొచ్చు, కళ్ళు తెరిచి కూడా చేయొచ్చు. 3 స్పర్శల్ని ఐడెంటిఫై చేయండి. 2 వాసనల్ని ఐడెంటిఫై చేయండి. ఒక రుచిని ఐడెంటిఫై చేయాలండి. డీప్‌గా గాలి పీల్చుకోండి, వదలండి. ఇదంతా అవ్వడానికి 1 మినిట్. 5, 4, 3, 2 సంబంధించిన ప్రాణాయామ చేసి బాగా రిలాక్స్ అయిపోయి బాగా ఇచ్చేస్తే మీరు రిఫ్రెష్ నొక్కుతారు. ప్రతి గంటకి, 2 గంటలకి, 3 గంటలకి 1 మినిట్, 1 ½ మినిట్స్ మీరు చేయలేరండి. మీకు యాంగ్జైటీ తగ్గుతది, టెన్షన్ తగ్గుతది, ఆందోళన తగ్గుతది, అనవసరంగా వచ్చే ఆలోచనలు వచ్చేస్తుంటాయి. ఆలోచనలన్నీ కూడా తగ్గిపోతాయి. మీరు ముందుకెళ్ళాలంటే మీకు మీరు ఎప్పుడు కూడా రిఫ్రెష్ చేసుకుంటూ ఉండాలి. 5, 4, 3, 2, 1 అనేది గ్రౌండింగ్ టెక్నిక్ అంటారు, అన్ఎర్తింగ్ టెక్నిక్ అంటారు, మైండ్‌ఫుల్‌నెస్ సంబంధించిన టెక్నిక్ అనమాట. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. I love you all.